Hi,
Hi
happy birthday.
Rahul, I love you.
Happy birthday చెప్తే I love you చెప్పకూడదు, thanks చెప్పాలి, లేదా పార్టీ అయినా ఇవ్వాలి.
నువ్వు లేకపోతే నేను బతకలేను రాహుల్.
పిచ్చిదానిలా మాట్లాడకు, we are just friends.
Please Rahul, అలా మాట్లాడకు. I really love you.
చూడు రాణి, మన ఫ్రెండ్షిప్ని తప్పుగా అర్థం చేసుకున్నావు. నిన్ను ప్రేమించడం ఎప్పటికీ జరగదు, దయచేసి మర్చిపో.
అలా అనకు Rahul, please Rahul, I love you Rahul, please, I love you.
ఏయ్ వదులు రాణి, జీవితంలో ఇంకోసారి కనిపించుకో.
నన్ను వదలకు రాహుల్.
ఏంట్రా బావా బర్త్డే బేబీ ఏడ్చుకుంటూ వెళ్తుంది?
అదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుందిరా, లాగిపెట్టి ఒకటి ఇచ్చాను.
అరే తను చాలా సెన్సిటివ్ అని తెలుసు కదరా, తను మూడ్ ఆఫ్ అయితే మళ్ళీ పార్టీ మిస్ అయిపోతాం. నేను వెళ్ళి తీసుకొస్తాను.